హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మన జుట్టుకి వాడుకున్న ప్రతిసారి కూడా కొంచెంగా ఆయిల్ తీసుకుని మన తలకైతే అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కలర్ అంతా ముదురు గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఇందులో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు అన్నీ కూడా మన జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. జుట్టు అసలు రాలకుండా బలంగా ఉండేటట్టుగా చేయటంలో ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, ఈ మధ్యకాలంలో ఓల్డ్ is gold అనే మాట ఇప్పుడు కూడా వాడుతున్నారు. ఇప్పుడు అన్నీ కూడా పాతకాలం పద్ధతులే వాడుతున్నారు. మన అమ్మమ్మల కాలంలో ఉపయోగించే హెయిర్ ఆయిల్ అండి, మనకు కూడా ఉపయోగించి పొడవైన నల్లని ఒత్తైన జుట్టుని పెంచుకోవచ్చు. ఈ వీడియోలో మంచి హెయిర్ ఆయిల్ని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా మందికి హెయిర్ ఫాల్ ఉంటుంది. హెయిర్ ఫాల్ తగ్గించడానికి మార్కెట్లో రకరకాల ఆయిల్స్ని వాడుతూ ఉంటారు. అది మన జుట్టుకి అంత మంచిది కాదు. ఎలాంటి ఖర్చు లేకుండా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే లేదా చాలా ఈజీగా దొరికే వాటితోనే ఈ న్యాచురల్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా, అలాగే చుండ్రు, వైట్ హెయిర్ రాకుండా ఉండాలి అన్నా ఇలా ఈ హెయిర్ ఆయిల్ తయారు చేసుకుని చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఆయిల్ హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ వాడిన తక్కువ టైంలోనే జుట్టు రాలటం తగ్గుతుంది. అలాగే హెయిర్ త్వరగా రీగ్రోత్ అవుతుంది. హెయిర్ చాలా హెల్తీగా ఉంచటంలో ఈ హెయిర్ ఆయిల్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మరి ఎంతో బాగా పనిచేసే ఈ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. సో ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకునే ముందు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అంతా అర్థమవుతుంది. సో నేను వచ్చేసి ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేపాకులు తీసుకున్నాను. వేపాకు జుట్టుకి అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. చుండ్రు, దురద మరియు పేల నుంచి ఉపశమనం పొందటానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. వేప నూనె లేదా వేపాకులను ఉపయోగించి జుట్టు సంరక్షణ చేసుకోవచ్చు. వేపలో యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి చుండ్రును కలిగించే ఫంగస్ను పోరాటానికి సహాయపడతాయి. వేప నూనె లేదా పేస్ట్ని జుట్టుకు అప్లై చేయటం వల్ల జుట్టు కుదుళ్లకు బలం చేకూరుతుంది. వేపలో ఉండే పోషకాలు జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు బలంగా పెరిగేందుకు సహాయపడతాయి. వేప నూనె జుట్టుకి తేమను అందించి జుట్టును మృదువుగా మరియు మెరిసేలా చేస్తుంది. సో ఈ పేస్ట్ను తలకు రాసుకోవటం వల్ల దురద, చికాకు వంటి సమస్యలు తగ్గుతాయి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార ఆకులు. చూసారా, నేను ఒక 20 వరకు మందార ఆకులు తీసుకున్నాను. మందార ఆకులు జుట్టుకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనిని నూనె లేదా హెయిర్ మాస్క్ రూపంలో ఉపయోగించవచ్చు. మందారలో జుట్టు కుదుళ్లను బలోపేతం చేసే, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించే మరియు జుట్టు రాలటాన్ని తగ్గించే పోషకాలు మరియు విటమిన్లు కూడా చాలా ఉంటాయి. మందారాకులు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు కుదుళ్లలో బలోపేతం చేస్తుంది.
బూడిద జుట్టును నివారిస్తుంది, చర్మ ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది, జుట్టు సమస్యలను తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార పువ్వులు. మందార పువ్వు జుట్టు పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది జుట్టు రాలటాన్ని తగ్గించి బలంగా పెరిగేలాగా చేస్తుంది. దీనిని నూనెగా లేదా హెయిర్ మాస్క్ లాగా కూడా ఉపయోగించవచ్చు. కొబ్బరి నూనెలో మందార పువ్వులు వేసి వేడి వేడి చేసి ఆ నూనె తలకు మసాజ్ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మందార పువ్వు యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయండి. జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, చుండ్రును తగ్గిస్తుంది, జుట్టుకు సహజమైన నల్లని రంగు ఇస్తుంది, తల చర్మం ఆరోగ్యంగా ఉండేలాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరికాయలు. జుట్టు పెరుగుదల కోసం ఉసిరికాయను ఉపయోగించడం ఒక పురాతన పద్ధతి. ఉసిరిలో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి. ఇవి జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది, చుండ్రు నివారించడానికి మరియు జుట్టు పెరుగుదలకు ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. ఉసిరి నూనెను కూడా తలకు రాసుకోవచ్చు, మసాజ్ చేసుకోవచ్చు. ఉసిరి పొడి, పెరుగు లేదా తేనెను కలిపి కూడా రాసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఈ ఉసిరికాయల్ని వాడుతున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. జుట్టు పెరుగుదలకు కరివేపాకు చాలా రకంగా ఉపయోగపడుతుంది. కరివేపాకులో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి మరియు జుట్టు రాలటాన్ని తగ్గిస్తాయి. మీరు రోజు గుప్పెడు కరివేపాకు తింటే మీ ఆరోగ్యానికి చాలా మంచిది, ఇంకా కళ్ళకు కూడా మంచిది. కరివేపాకు జుట్టు పెరుగుదలకే కాకుండా చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. కరివేపాకు మెత్తగా రుబ్బి పెరుగు లేదా మజ్జిగతో కలిపి తలకు పట్టించుకోవచ్చు. కరివేపాకు వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది, జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదలని ప్రోత్సహిస్తుంది, చుండ్రును తగ్గిస్తుంది, జుట్టు తెల్లబడకుండా చేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోరింటాకు. గోరింటాకు జుట్టు సంరక్షణ కోసం అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. జుట్టుకి మంచి కలర్, ఒత్తుగా పెరగటానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ ప్రయత్నంలో ఎక్కువ మోతాదులో బయట దొరికే క్రీమ్స్ని అప్లై చేస్తుంటారు. వీటిని ఉపయోగించడంలో జుట్టు సహజ సిద్ధమైన నిగారింపును కోల్పోయి అనేక సమస్యలు ఎదుర్కొంటారు. సో దానివల్ల గోరింటాకు ఉపయోగించడం చాలా మంచిది. గోరింటాకు జుట్టుకు ఒక అద్భుతమైన న్యాచురల్ హెయిర్ డై. ఇందులో ఉన్న అద్భుతమైన లక్షణాల కారణంగా జుట్టుకు ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో జుట్టు సంరక్షణ బాగుంటుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. జుట్టు పెరుగుదల కోసం మెంతులు ఉపయోగించడం చాలా మంచిది. మెంతులు ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఖనిజాలతో సమృద్ధిగా ఉంటుంది. ఇవి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి మరియు జుట్టు కుదుళ్లను బలంగా చేస్తాయి. మెంతులు డిహెచ్డి నిరోధించడంలో సహాయపడుతుంది. ఇది జుట్టు రాలటాన్ని ఒక కారణం. మెంతులను పేస్ట్గా చేసి లేదా నూనెలో కలిపి తలకు రాసుకోవటం వల్ల జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది, జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది, జుట్టు మృదువుగా మరియు మెరిసేలా చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. నేను ఇది వచ్చేసి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తీసుకున్నాను. ఇది స్వచ్ఛమైన కొబ్బరి నూనె కాబట్టి మన తలకి చాలా బాగుంటుంది. సో నేను వచ్చేసి హాఫ్ లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే మీరు అంత వాడుకోవచ్చు. దాన్ని బట్టే సమతుల్యమైన ఇవన్నీ తీసుకోవచ్చు. సో ఇంగ్రీడియంట్స్ కూడా మీకు ఎంత కావాలంటే అంత మీ ఆయిల్ని బట్టి తీసుకోండి. నేను నా ఆయిల్ని బట్టి నా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను. సో ఇవండి. నేను వచ్చేసి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉసిరి తురుము తీసుకున్నాను, ఇంకా గోరింటాకు, మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, ఇంకా వేపాకు, ఇంకా మెంతులు, ఇంకా వచ్చేసి ఆయిల్. సో ఫస్ట్ వచ్చేసి ఒక స్టీల్ బౌల్ తీసుకోవాలండి. అది స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని మనం ఏదైతే ఆయిల్ తీసుకున్నామో అది మొత్తం ఆ బౌల్లో వేసేసుకోవాలి. అది కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఫస్ట్ వచ్చేసి మందార పువ్వులు వేసుకున్నాను. సో ఫస్ట్ మందార పువ్వులు పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం వేగడానికి దోహదపడతాయి కాబట్టి నేను ఫస్ట్ మందార పువ్వులు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మందార ఆకులు. మందార ఆకులు నేను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయలు. నేను ఉసిరికాయలను తురుము చేసేసుకుని ఆ తురుము దానిలో వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా దానిలో వేసేసుకోవాలి. వచ్చేసి గోరింటాకు. నేను గోరింటాకు కూడా దానిలో వేసేసుకున్నాను. గోరింటాకు కొంచెం తక్కువ తీసుకోండి, ఎందుకంటే నేను ఆయిల్ తక్కువ తీసుకున్నాను కాబట్టి కొంచెం తీసుకున్నాను. మీరు కూడా అంతే, మీకు కావాల్సినంత మీ ఆయిల్ని బట్టి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వేపాకు. వేపాకు కూడా అందులో యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మెంతులు మీ ఆరోగ్యానికి, హెల్త్కి, జుట్టుకి అన్ని రకాలుగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సో మెంతులు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా నలిపితే మెత్తగా అయ్యేంత వరకు ఈ ఆయిల్ వేగుతూ ఉండాలి. ఇది అవ్వడానికి 10 to 15 minutes time పడుతుంది. సో ఓపికగా వెయిట్ చేసి ఈ ఆయిల్ కాచుకోండి. చూసారు కదా ఆయిల్ కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఈ ఆయిల్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఇలా ముట్టుకుంటే ఇలా పొడి పొడిగా అయిపోవాలి. అంతవరకు ఈ నూనె బాయిల్ అవుతూనే ఉండాలి. సో నేను ఇలా వచ్చాక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీన్ని వచ్చేసి ఒక క్లాత్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. నేనైతే వైట్ క్లాత్ తీసుకున్నాను. మరి ఏదైనా వేరే కలర్ క్లాత్ అయితే ఆ కలర్ దిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వైట్ క్లాత్ తీసుకోండి. సో ఇదైతే మొత్తం దానిలో వేసేసి వడకట్టుకోండి. ఇది బాగా ప్రెస్ చేసి పిండాలి. సో ఆయిల్ అంతా ఆ బౌల్లోకి వస్తుంది. చాలా గట్టిగా పిండాలి. ఇది దీనికి కూడా టైం పడుతుంది. ఒక 2-3 మినిట్స్ వరకు పిండుతూనే ఉండాలి. సో దీన్ని మళ్ళీ వడకట్టుకుని, సో ఫ్రెష్ ఆయిల్ వడకట్టుకుని మీరు ఏదైతే వాడుకుంటారో దానిలో వేసేసుకుంటే ఫ్రెష్ ఆయిల్ మీకు తయారైపోతుంది. మన హెయిర్ అంతా డ్రైగా మారిపోవటం, జుట్టు కుదుళ్ళు బలహీనంగా మారిపోవటం, చాలా ప్రాబ్లమ్స్ అయితే చాలామంది ఫేస్ చేస్తున్నారు. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఇలాంటి పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ని తయారు చేసుకుని మీ తలకు వాడితే గనక మీ జుట్టుకు ఎన్నో మంచి ప్రయోజనాలు ఉంటాయండి. ఈ హెయిర్ ఆయిల్ ఇంట్లో తయారు చేసుకుని ఇప్పుడు నేను చెప్పినట్టు పద్ధతిలో మీ తలకి వాడుకున్నట్లయితే పొడవైన ఒత్తైన జుట్టును మీ సొంతం చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ తయారు చేసుకుని సో ఈ ఆయిల్ స్టోర్ చేసుకుని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా హ్యాపీగా ఈ హెయిర్ ఆయిల్ని వాడుకోవచ్చు. ఏం ప్రాబ్లం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా తయారు చేసుకున్న హెయిర్ ఆయిల్ని మన తలకి అప్లై చేసేసుకుని నైట్ పడుకునే ముందు జుట్టు కుదుళ్ళ నుంచి చివరి వరకు దట్టంగా పట్టించేసేయండి. ఇలా వారానికి 2 సార్లు ఈ హెయిర్ ఆయిల్ వాడితే గనక చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే మీ జుట్టుకు అందుతాయి. చూసారు కదా ఈ వీడియో.
మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో యూజ్ అవుతుంది. తప్పకుండా షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఈ ఆయిల్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి.